హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. ఇప్పుడు ఎవరినైనా మీరు ఆపి మీరు ఒక సమాజంలో ఒక గుర్తింపు కావాలంటే మీలో సమాజం ఏం చేస్తుంది, లేదా మీలో ఏ క్వాలిటీస్ ఉండాలి అంటే చాలామంది ఒక మంచి స్టేటస్ ఉండాలి, ఆ స్టేటస్ని మెయింటైన్ చేసే ఒక లైఫ్ స్టైల్, మంచి జీతం, బాగా మనం బాగా ఎక్కువ డబ్బు ఉండాలి, మనకు డబ్బు ఉన్నట్టు సమాజానికి తెలియాలి. ఇవి ఎవరైనా సరే జనరల్గా ఉండేటువంటి సమాజంలో ఉండే పర్సెప్షన్. అంటే సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగానో లేకపోతే ఒక ఐడెంటిఫైయబుల్ వ్యక్తిగా గుర్తింపులో రావాలి అంటే ఖచ్చితంగా డబ్బు, హోదా అనేది ఉండి తీరాలి అన్నది ఫిక్స్డ్ ఒపీనియన్. దాన్ని ఎవ్వరూ ఎప్పటికీ అప్పటి నుంచి ఎన్నో తరాల నుంచి కూడా అది మార్చలేనటువంటి ఒపీనియన్. అయితే ఆర్థికంగా బాగా బలపడి ఉన్నప్పటికీ, గొప్ప ఉద్యోగం ఉన్నా, గొప్ప హోదా ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కులాన్ని చూసి మనుషుల్ని తక్కువగా చూసేటువంటి సమాజం ఇంకా ఉందా, ఇంకా కులం వల్ల ఇబ్బంది పడుతున్నారా అంటే మేబీ మనం పట్టణాల్లో ఉన్న చాలామంది మనకు పక్కన అపార్ట్మెంట్లో ఉంటే మన పేర్లే వాళ్ళకి తెలియవు. అలాంటప్పుడు కులం గురించి తెలుసుకుని ఇంత చేసేది ఉంటుందా? ఇంకా ఇది కావాలని చాలామంది రచనల్లోనో సినిమాల్లోనో ఎక్కువ ఓవర్ గ్లోరిఫై చేస్తున్నటువంటి అంశమా? నిజంగానే కులాల్లో ఏవో కొన్ని దళి ఏదైనా అగ్రకులం ఉన్నటువంటి పల్లెల్లోనో ఎక్కడో అగ్రకులాల వాళ్ళు నిమ్న కులాల వాళ్ళ మీద దాడులు చేయొచ్చు, కానీ మొత్తం దేశమంతటా ఇదే పరిస్థితి ఉందా? ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి డౌట్స్ చాలామందికి వస్తూనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనం ఆ బాధితులుగా ఉండమో, అప్పర్ క్యాస్ట్లో ఉంటామో, మనకి ఇవేమీ తెలియవు, చాలా నార్మల్గా అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి ఆ కులం, ఆ చిన్న కులంలో పుట్టడం వల్ల, నిమ్న కులాల్లో పుట్టడం వల్ల ఈ అగ్ర కులాల వల్ల బాధలు ఎదుర్కొంటూ ఉన్నారు జీవితంలో ప్రతి ఆస్పెక్ట్లో, వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నా ఎక్కడున్నా సరే వారిని సమాజం కులం దృష్టిలో ఎలా చూస్తుంది అన్నది బాధితులుగా వాళ్ళు ఫీల్ అవ్వగలరు. ఎంత చదువుకున్నా, ఎన్ని ఉద్యోగాలు చేసుకున్నా, ఎంత డబ్బు సంపాదిస్తున్నా, ఎవరిపై ఆధారపడకపోయినా సరే ఈ కులాలు ఇంకా కూడా ఎలా గాయాలు చేస్తున్నాయి అని తన అనుభవాలతో pasunuri ravindar రాసినటువంటి కథా సంపుటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. ఈ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాకి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. ఇది యువ పురస్కారం కింద pasunuri ravindar గారు దీనికి సెలెక్ట్ అయ్యారు. ఈ పుస్తకానికి చాలా ప్రశంసలు వచ్చాయి. ఈ పుస్తకం గురించి తప్పకుండా అందరూ చదవాల్సినటువంటి పుస్తకం. క్యాస్ట్ గురించి మీకు ఎటువంటి ఇంప్రెషన్ ఉన్నా సరే తప్పకుండా చదవాల్సినటువంటి పుస్తకం. ఎందుకు చదవాలో కూడా ఈ రివ్యూలో నేను మీకు చెప్తాను. pasunuri ravindar గారు ఇప్పుడు చదువుకున్నారు, మంచి జాబ్లో ఉన్నారు, ఇప్పుడు వెల్ సెటిల్డ్, అంటే as per as per society is concern. కానీ ఈ కథలు చదువుతున్నప్పుడు ఇందులో పదిహేను కథలు ఉన్నాయి. ఒక్క కథ మినహాయిస్తే మిగిలిన అన్ని కథలు కూడా తక్కువ కులంలో పుట్టినందుకు గొప్ప ఉద్యోగం ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా సరే, ప పోనీ పల్లెటూరును వదిలేసి పట్టణంలోకి వచ్చినా, విద్యాలయాల్లో ఉన్నా, ఎక్కడైనా సరే ఇది ఎట్లా పాతుకుపోయింది అని మనకి స్పష్టం చేసేలా ఉంటుంది. ప్రతి కథ కూడా ఎక్కడో ఆయనతో కనెక్షన్ ఉన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. చాలామంది పల్లెటూరులో ఉన్నప్పుడు ఒక నైన్టీన్ ఎయిటీస్లోనో నైంటీస్లోనో ఆ పల్లెటూరులో ఉన్నప్పుడు మనకి కులం అనగానే ఆ ఇమేజ్ మైండ్లోకి వస్తుంది. ఓకే, పల్లెటూరులో ఎక్కడో ఉంటారు, సో మాలా మాదిగలు అనగానే వాళ్ళని ఎక్కడో బయట వెలివేస్తారు, సో పెద్ద కులాల వాళ్ళు అక్కడికి వెళ్ళరు, వీళ్ళని కొంచెం తక్కువగా చూస్తారు అన్న ఫీలింగ్ మన మైండ్స్లో రిజిస్టర్ అయిపోయి ఉంటుంది కులం గురించి మాట్లాడుకున్నప్పుడు. కానీ ఎప్పుడైతే వీళ్ళు చదువుకోవడానికి విశ్వవిద్యాలయాలకు వస్తారో వాళ్ళ తోటి స్టూడెంట్స్ వాళ్ళని ఆ వివక్షతో చూడకపోవచ్చు గాక, కానీ ఏదో ఒక చిన్న సిచ్యువేషన్ వస్తుంది, వాళ్ళ పేరెంట్స్ రావడము, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఈ కులాల వాళ్ళని ఎలా చూస్తారు, ఆ పెరిగిన వాతావరణం వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఏదేమైనా సరే ఇంత ప్రోగ్రెసివ్గా ఈ పట్టణాల్లో చదువుకునే విద్యాలయాల్లో కూడా అటువంటి వివక్ష గురించి కొన్ని కథల్లో ఉంది. అలాగే అయ్యో వివక్ష ఇలా ఉంది కదా, మనం సమాజాన్ని ఎదిరిద్దాం, సమాజానికి తిరగబడితే మనకేదో న్యాయం జరుగుతుందని కమ్యూనిజం పేరునో నక్సలైట్లోనో దేనిలో కలిసిపోయినప్పుడు ఈ అగ్రకులాల వాళ్ళు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళకేదో మేలు జరుగుతుందని ఇటువంటి ఉద్యమాల్లోకి తీసుకొచ్చి తర్వాత వాళ్ళు వారి మీద పెత్తనం చేస్తూ ఎలా కీర్తిని డబ్బుని సంపాదిస్తున్నారు, చివరికి వీళ్ళు మాత్రం ఎన్కౌంటర్లకు బలి అవుతున్నారని ఒక కథ చెప్తుంది. పోనీ రాజకీయాల్లో చేరదాము, మన వాళ్ళకి మనం ఏదన్నా ప్రత్యేకంగా చేసుకోవాలంటే ముందు మనం రాజకీయాల్లో ఉండాలి కదా అని జాయిన్ అయితే అవి కూడా ఎక్కువ అగ్రకులాల చేతుల్లో ఉండడం వల్ల వీళ్ళు కేవలం పప్పెట్స్లా ఎలా మారిపోతున్నారని చెప్పే కథ ఒకటి ఉంది. ఇంకా పట్టణాల్లోకి వచ్చేసి చాలా వెల్ సెటిల్, పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్స్లో ఫ్రెండ్షిప్స్ ఇవన్నీ చేసుకున్న తర్వాత ఏదన్నా ఒక విషయంలో కులం బయటపడితే అప్పటి వరకు ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు మొహాల మీద తలుపులు వేయకపోయినా ఎలా అలా సైలెంట్గా దూరం జ జరిగిపోతారు అని చెప్పే కథలు ఉన్నాయి. సో ఓవరాల్గా కులం అన్నది మనకి కనిపించకుండానే ఎప్పుడు బాధ పెడుతూ ఉంటుంది, ముఖ్యంగా బాధిత కులంలో పుట్టిన వాళ్ళకి. అయితే ఇవన్నీ నేను ఫిక్షనల్గా చదివాను. చదివినప్పుడు అనిపిస్తుంది చాలామంది అగ్రకులాల వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే వీళ్ళకి రిజర్వేషన్ల పేరిట ప్రతిభ లేకపోయినా తక్కువ మార్కులు వచ్చినా సరే వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, దీనివల్ల అప్పర్ క్యాస్ట్లో ఎవరైతే మెరిట్ సెక్షన్ ఉన్నారో వాళ్ళు కోల్పోతున్నారు అన్నది అప్పర్ క్యాస్ట్లో ఉన్నటువంటి వారి వాదన. అలే కాకుండా ఏదన్నా జరిగితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా రచయిత ఈవెన్ ఆ కోణం నుంచి కూడా చూసి ఆలోచించారు. కాకపోతే ఆయన బాధిత వర్గానికి చెందినవారు కాబట్టి ఎక్కువ ఆ దృష్టి ఉంటూనే ఇది కొంత లైట్గా వచ్చేలాగా కథల్లో టచ్ చేశారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే అప్పర్ క్యాస్టెస్ వాళ్ళు అదర్ దాన్ జాబ్స్ కానీ ఇంకా ఎక్కడ కూడా వాళ్ళకి డిస్క్రిమినేషన్ ఫేస్ చేయరు. సామాజికంగా కావచ్చు, సాంస్కృతిక జీవితంలో కావచ్చు, అగ్రకులాల వాళ్ళకి ఇటువంటి వివక్ష ఫేస్ చేసేటువంటి ఉండదు కాబట్టి మనం దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ పదిహేను కథల్లో ఒక కథ తప్పిస్తే పద్నాలుగు కథలు రచయిత తన జీవితంలో విద్యాలయాల్లో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇలా అన్ని చోట్ల అగ్రకులాల వల్ల వల్ల నిమ్న కులాల వాళ్ళు పడే బాధల్ని అనేక రూపాల్లో చెప్పారు. ఈవెన్ భోజనాలకు వెళ్ళినప్పుడు కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి పెట్టడం ఫస్ట్, తర్వాత వెళ్ళింది, ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ చూడలేదు. బట్ ఎందుకో రచయిత చెప్పినప్పుడు మనకు కూడా ఆ కొత్తగా ఆ ప్రపంచం అనిపించవచ్చు, కానీ చదివితే అయ్యో ఇంత దారుణంగా ఇప్పటికీ క్యాస్ట్ అనే ట్యాగ్ ఉందా అనిపిస్తుంది. అలాగే నేను ఇంకొక రచయిత్రితో మాట్లాడినప్పుడు దీని గురించి ఇంకొన్ని విషయాలు ఆవిడ చెప్పారు. ఆవిడ దళిత రచయిత్రి, తన అనుభవాలు ఆవిడ కథలుగా కూడా రాశారు, కాలమ్స్గా కూడా వచ్చాయి. ఈవెన్ పనిచేయడానికి వచ్చే పని మనుషులు కూడా క్యాస్ట్ కనుక్కుని తక్కువ క్యాస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకుంటారు, అలాగే వాళ్ళ దగ్గర పనిచేయడానికి రారు, వాళ్ళ మీద వీళ్ళు పెత్తనం చేస్తారు. అలాగే రచయిత్రి అలా చాలా చాలా విషయాలు చెప్పారు. ఇవన్నీ చెప్పినప్పుడు ఎందుకో వీళ్ళేమన్నా ఇమాజిన్ చేసుకుంటున్నారా, నిజంగానే ఇటువంటి డిస్క్రిమినేషన్ ఉందా అని అనుమానం వచ్చింది. మైట్ బీ మనం బాధితుల కోణంలో లేం కాబట్టి, బాధితుల కోణంలో లేనప్పుడు వాటిని అనుభవించే ఆస్కారం ఉండదు కాబట్టి అలా ఫీల్ అయ్యి ఉండొచ్చు నేను. బట్ ఓవరాల్గా చూసుకుంటే క్యాస్ట్ అన్నది ఇప్పటికీ కూడా ఈ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఎలిమినేట్ అవ్వనటువంటి అంశమే. చాలామంది ఎంత చదువుకున్నా ఎన్ని చేసినా సరే, ఇంకా చెప్పాలి అంటే చూ ఈవెన్ చాలా ఉద్యోగాల్లో కూడా మీరు చూడొచ్చు, కొంచెం ఇవన్నీ క్యాస్ట్ చేంజెస్ ఎంత సెటిల్గా కనపడతాయంటే ఎవరైనా అధికారికంగా చాలా డాబుగా చాలా డామినేటింగ్గా ఉంటే వాళ్ళు అప్పర్ క్యాస్ట్ అని, లేని వాళ్ళు లోవర్ క్యాస్ట్ అని, ఇటువంటి ఫీలింగ్స్. అలాగే బై లుక్స్ వైజ్ వీళ్ళు ఏ క్యాస్ట్ అని అంచనా వేయడం, ఇవన్నీ కూడా ఇంకా మన చుట్టూ సమాజంలో ఉన్నాయంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అంటిల్ అండ్ అన్లెస్ మనం వాటిని అనుభవిస్తే తప్ప. సో ఇటువంటి ఇవన్నీ కథలు చదువుతున్నప్పుడు ఎక్కడో కొంత అనుభవించకపోయినా వీరు ఇన్ని బాధలు అనుభవించి ఇంత ఎదిగారే అనేటువంటి ఒక అభినందన, ఒక ఇంత స్ట్రగుల్ చేసి వచ్చారనేటువంటి ఒక అప్రిషియేషన్ ఫీలింగ్ కూడా వస్తుంది. ఎనీవేస్, ఇది కేంద్ర సాహిత్య పురస్కారం వచ్చినటువంటి పుస్తకం. అలాగే ఆల్మోస్ట్ ఆల్ అన్ని కథలు కూడా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ బేస్డ్గానే రాశారని మనకు అర్థమైపోతుంది. అలాగే నిమ్న కులాలైనప్పటికీ వాళ్ళ కుల వృత్తుల ద్వారా ఎంతోమంది కళాకారులు అయ్యారు. వాటిని పట్నాల్లో చెప్పుకోవాలంటే వాళ్ళు చిన్న చూపు చూస్తారన్నప్పటికీ కూడా దానికి ఉన్నటువంటి ప్రజాదరణ గురించి కూడా కొన్ని కథల్లో ఉంది. సో వీలైతే తప్పకుండా చదవండి. మీ హృదయంలో కూడా ఎక్కడో ఈ కులాలు చేసే గాయాల గురించి మీరు ఏ వర్గానికి చెందినా కనీసం ఒక్క నిమిషమైనా సరే ఆలోచిస్తారు. సో ఇది ఈ రోజు నేను చేస్తున్న రివ్యూ. ఇంకో మంచి రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.